హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన పై నెట్వర్క్లో బిగ్ అప్డేట్ అనేది వచ్చిందండి. అదేంటో మీరు చూడండి. లాంచింగ్ ఓపెన్ నెట్వర్క్ అని వచ్చింది కదా ఇక్కడ డాష్బోర్డ్ మీద, ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని వచ్చింది కదా. ఈరోజు పై నెట్వర్క్లో ఒక గొప్ప ఆనందకరమైన విషయం ఏంటంటే ఈరోజు లాంచింగ్ అనే అప్డేట్. ఈరోజు ప్రతి ఒక్కరు గమనించండి. ఇక్కడ వీళ్ళు లాంచింగ్ అని మెన్షన్ చేశారు, ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని మెన్షన్ చేశారు, ఓపెన్ నెట్వర్క్ అనౌన్స్మెంట్ అని చేశారు. ఇది కూడా ఒంటి గంట ముప్పై నిమిషాలకు మనకు లాంచ్ అవుతుంది. కరెక్ట్గా చూడండి, ఒంటి గంట ముప్పై నిమిషాలకు మనకి bitget exchange లో లాంచ్ అవబోతుంది. అందరూ సిద్ధంగా ఉండండి. నిజంగా మనం అనుకోవాలి, మనకు పై కోర్ టీం వాళ్ళు మంచి అవకాశం తీసుకువచ్చారు. డాక్టర్ నికోలస్ సార్ కూడా మనకు మంచి అవకాశం ఇచ్చినటువంటి అవకాశం ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ రోజు నాటికి ఆరు సంవత్సరాల నుంచి వెయిటింగ్ చేస్తూ వస్తున్నారు. ఈ రోజు వచ్చేసరికి pi coin లాంచ్ అవుతుంది, దాని ప్రైస్ ఎంత లిస్ట్ చేయబోతున్నారు, ఎంత ఉండబోతుంది, ఏ ఏ ఎక్స్చేంజ్లో లిస్ట్ అవుతుంది అని ప్రతి ఒక్కరూ ఆందోళనగా చూస్తున్నారు. ఎవ్వరూ కంగారు పడకండి, నేను మీకు ప్రతి ఒక్క అప్డేటు మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు ఒంటి గంట ముప్పై నిమిషాలకు పైకోర్ టీం వాళ్ళు తీసుకొచ్చిన అప్డేట్ని మీ ముందుకు తీసుకొస్తాను. ప్రతి ఒక్కరూ మీ కాయిన్స్ పైన ట్యాప్ చేసి, పైన ట్యాప్ చేసిన తర్వాత మెయిన్ నెట్ చెక్ లిస్ట్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీ తొమ్మిది స్టెప్లు అనేవి మొత్తం కంప్లీట్ చేసుకున్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కొంతమంది ఆరవ స్టెప్ కంప్లీట్ చేసుకోవడం మానేస్తున్నారు. మెయిన్ అదే అండి, మీ వాలెట్లోకి కాయిన్స్ ట్రాన్స్ఫరబుల్ అవ్వాలంటే ఆరవ స్టెప్ ఖచ్చితంగా కంప్లీట్ చేసుకొని ఉండాలి. మొత్తం తొమ్మిది పూర్తయిపోయిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్, అవ్వని వాళ్ళకి కూడా వెయిటింగ్ చేయండి, ప్రాబ్లం ఏమీ లేదు. అలాగే ప్రొఫైల్ సెక్షన్ కూడా ఒకసారి పూర్తి చేసుకోండి. ప్రొఫైల్ సెక్షన్లోకి వెళ్ళి మీ నేమ్ అండ్ మెయిల్ ఐడి మొత్తం అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఈరోజు సర్వర్ చాలా బిజీగా ఉంది, మొత్తం అన్నీ అప్డేట్లో ఉన్నాయో లేదో చేసుకోండి. కొంతమంది యాడ్స్ వస్తున్నాయి సార్ అని చెప్తున్నారు. రాకుండా ఉండాలి అంటే ఇలా యాడ్స్ మీద ఆన్ చేసి ఉంటుంది, మీరు ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నాకు సర్వర్ ప్రాబ్లం వల్ల అవటం లేదు. ఆఫ్లో పెట్టుకొని డిసేబుల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. రెండు వారాల వరకు రాదు. నెక్స్ట్, చాలామందికి ముఖ్యంగా వచ్చే డౌట్ ఏంటంటే అసలు ఈరోజు pi network లాంచ్ అవుతుంది కదా, ఎంతవరకు తీసుకువెళ్తారు? కొంతమంది జీసీబీ వాల్యూ ప్రకారంగా ఉంటుందా లేదా త్రీ వన్ ఫోర్ ప్రకారంగా ఉంటుందా అన్నట్లుగా మాట్లాడుతున్నారు. అదంతా ఫేక్ అండి. ఒంటి గంట ముప్పై నిమిషాల తర్వాత ఏం జరగబోతుందో కూడా ప్రపంచానికి ఏమీ తెలియదు. మనం ఇప్పటి వరకు చూసుకున్న వాల్యూ అంతా కాయిన్ మార్కెట్ క్యాప్లో చూసుకున్నాం. నాలుగు వేల ఐదు వందల రూపాయలకు పర్చేస్ అయ్యే వరకు వచ్చింది మనకు వాల్యూ, అంతే తప్ప అది కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే మీకు జీసీబీ వాల్యూ వస్తుందా లేదా అన్న విషయం మనకు ఒంటి గంట ముప్పై నిమిషాల తర్వాత తెలుస్తుంది. తర్వాత నేను ఒక వీడియో చేసి పెడతాను, ప్రతి ఒక్కరు ఆ వీడియో చూడడానికి ట్రై చేయండి. ఎవరు స్కిప్ చేయకండి వీడియోని. వీడియోని స్కిప్ చేయడం వల్ల మీకు ఏమీ అప్డేట్ అనేది తెలియదు. ఇక్కడ ఆల్రెడీ మ్యాండేటరీ ఇచ్చారు, ఓపెన్ నెట్వర్క్ అనౌన్స్మెంట్ అని ఇచ్చారు. పైకోర్ టీం వాళ్ళు ఇచ్చిన అనౌన్స్మెంట్ ఇది. ఈరోజు పైకోర్ టీం వాళ్ళు ఇచ్చిన అనౌన్స్మెంట్ ఫిబ్రవరి ట్వెల్త్ని ఇచ్చారు, రెండు గంటల యాభై మూడు నిమిషాలకి ఇచ్చారు ఉదయాన్నే. ఈ అప్డేట్ ఇంకా మారలేదు. ఈ రోజు లాంచింగ్ అయిపోయిన తర్వాత అప్డేట్ అనేది మారుతుంది. సిక్స్ ఇయర్స్ నుంచి మైనింగ్ చేస్తున్నారు కదా అని మనకు ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది.
ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఒక్కసారి లాంచింగ్ అయిందంటే ఇంక అది వెనక్కి తగ్గడం అంటూ ఉండదండి. ప్రతి ఒక్క పాయింట్ పిన్ టు పిన్ అలా పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గే ఛాన్సే లేదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పైకోర్ టీం వాళ్ళు మెన్షన్ చేశారు, ఒక్కసారి ట్రేడింగ్ జరిగిందంటే ఇక దూసుకు వెళ్తుందే తప్ప వెనక్కి తగ్గే పరిస్థితే లేదని చెప్పారు. అందుకోసం మనం ఏం చేయాలంటే ఎవడో చెప్పిన మాటలు మనం నమ్మకూడదు. ముఖ్యంగా మనకి ఇది bitget exchange లో లిస్ట్ అవబోతుంది. ఇంకా ఇది మనకు ఎంత టైం ఉందో ఇక్కడ చూపిస్తుంది, మీకు చూపిస్తాను చూడండి. ముఖ్యంగా ఈరోజు bitget exchange లోకి మన pi coin అనేది లాంచ్ అవబోతుంది. దాంట్లో మీకు ఎలాగా డిపాజిట్ చేసుకోవాలనే విషయాన్ని మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. అందరూ ఒకసారి స్క్రీన్ రికార్డింగ్ చూడండి, ఎవరు ఈ వీడియోని స్కిప్ చేయకండి. నా bitget exchange referral I D అనేది ఇక్కడ చూపిస్తుంది చూడండి. నేను కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, దాని మీద మీరు క్లిక్ చేసుకుని ఓపెన్ చేయండి. ఎందుకంటే ఇది ప్లే స్టోర్లో దొరకదు. డైరెక్ట్గా నేను నా సీనియర్ అప్లైనర్ దగ్గర నేను తీసుకున్నాను. ఇది గూగుల్ క్రోమ్లో కూడా అవుతుంది. ప్రతి ఒక్కరూ దీన్ని గమనించి ప్లే స్టోర్లో మాత్రం లింక్ ద్వారా ఓపెన్ చేయండి. చూడండి, ఇక్కడ నా bitget exchange ఓపెన్ చేశాను. ఇక్కడ ఆల్రెడీ ఇలా స్క్రోల్ అవుతుంది. Pi airdrop deposit and trade to win a share of Pi అని చూపిస్తుంది చూడండి. దాని వాల్యూ డాలర్స్ ఎంతకు లిస్ట్ అవుతుందో తెలియదు, కానీ ఇక్కడ అరవై వేల డాలర్స్ని చూపిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనం వీళ్ళు చూపించిన దాన్ని బట్టి మనం నమ్మకూడదు. లిస్ట్ అయ్యే వరకు, అది ట్రేడ్ అయ్యే వరకు ఎంతవరకు వెళ్తుందో అనే విషయం తెలియదు. మీరు ఇక్కడ కిందన అసెట్స్ అనే ఆప్షన్ ఉంది కదా క్రింది భాగంలో, దాన్ని మీద క్లిక్ చేస్తే మీకు ఇలా వస్తుంది. ఇలా రాగానే మీరు యాడ్ ఫండ్స్ మీద నొక్కండి. యాడ్ ఫండ్స్ మీద నొక్కిన తర్వాత మీకు డిపాజిట్ క్రిప్టో అని వస్తుంది. డిపాజిట్ క్రిప్టో మీద నొక్కిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ నేను సెర్చింగ్ చేశాను. ఇక్కడ సెర్చింగ్లో మీరు పై అని సెర్చింగ్ చేయండి. ఈ పై అని సెర్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఒక అడ్రస్ వచ్చింది చూసారా, పై నెట్వర్క్ది. ఆటోమేటిక్గా వాళ్ళు యాడ్ చేశారు పై నెట్వర్క్ని bitget exchange లో. మనం నెట్వర్క్ అనేది యాడ్ చేయవలసిన అవసరం లేదు, ఇక్కడ వాళ్ళే డైరెక్ట్గా యాడ్ చేశారు. మీరు ఏం చేస్తారంటే ఇక్కడున్న ఈ రిసీవింగ్ అడ్రస్ ఉంది కదా, దీన్ని కాపీ చేసుకొని మన పై వాలెట్ ఏదైతే ఉందో దాంట్లో కాపీ చేసుకుంటే, అదే మన పై వాలెట్ ఉంది కదా దానిలో పేస్ట్ చేసుకొని సెండ్ చేసుకుంటే ఇక్కడ డిపాజిట్ అవుతుంది. నెక్స్ట్ మనం వెనక్కి వస్తే స్పాట్ అనే ఆప్షన్ ఉంది కదా, దీని మీద నొక్కిన తర్వాత నేను ఇక్కడ pi coin చూపిస్తుంది. pi coin మీద క్లిక్ చేయండి. పై అని నొక్కాను, ఇక్కడ పై చూపిస్తుంది. ఆల్రెడీ ఇక్కడ ఏమీ లేవు, ఎందుకంటే నేను ఇంకా సెండ్ చేసుకోలేదు, ఇంకా ఎక్స్చేంజ్ అవ్వలేదు కదా. దీని మీద క్లిక్ చేశాను. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఏమి ఉండదు, ప్రస్తుతానికి నేను చేయలేదు. లిస్టింగ్ అయిన తర్వాత నేను వాళ్ళు ఇచ్చి దాని ప్రకారంగా, వాళ్ళు ఇచ్చే రేట్ ప్రకారంగా నేను ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది నేను ఈ bitget exchange లోకి డిపాజిట్ చేసుకుంటాను. ఇక్కడ డైరెక్ట్గా సెర్చింగ్లో పై యూఎస్డిటీ అని క్లిక్ చేస్తే ఇక్కడ మీకు టైం చూపిస్తుంది. నేను ఆల్రెడీ క్లిక్ చేశాను. ఒకసారి మీరు క్లిక్ చేసి దీని మీద ఇలా చూపించండి. ఇంకా మనకు రెండు గంటల ఏడు నిమిషాల ముప్పై సెకండ్లు చూపిస్తుంది. ఒంటి గంట ముప్పై నిమిషాలు కరెక్ట్గా లిస్టింగ్ అనేది జరుగుతుంది. దీంట్లో లిస్టింగ్ అయిన తర్వాత మీరు కాయిన్స్ అనేవి డిపాజిట్ చేసుకోండి. అప్పటి వరకు ఎవరు కంగారు పడకండి. మరిన్ని అప్డేట్స్ అన్నీ లిస్టింగ్ అయిన తర్వాత మీకు pi coin కోసం నేను వీడియో చేసి పెడతాను. అప్పటి వరకు మీరు ఏది కంగారు పడకుండా మీ మైనింగ్ చక్కగా చేసుకుంటూ, ఏదైనా ప్రాబ్లం ఉంటే తొమ్మిది స్టెప్లు పూర్తి కాకపోతే పూర్తి చేసుకొని ప్రొఫైల్ సెక్షన్ కూడా కంప్లీట్ చేసుకొని ఫోన్ నెంబర్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేసుకొని మీరు ఈ పై నెట్వర్క్లో కొద్దిగా సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మనకి మంచి సువర్ణ అవకాశం ఇచ్చారు. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు మనకు. ఎవరు నెగ్లెక్ట్ చేయకుండా మన వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.